1 2 3 4 5 6 7 8 9.
అక్క అక్క
రా తమ్ముడు, కూర్చో.
అక్క, ఏంటక్క ఈ కరోనా వైరస్?
అవునరా, ఈ కరోనా వైరస్ వచ్చి అందరినీ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది.
అక్క, నాకు చాలా బోరింగ్ కొడుతుంది అక్క.
అవునరా, ఇంట్లోనే ఉండి చాలా ఇబ్బందిగా ఉంటుందిరా.
అవునక్క, బయటికి వెళ్ళి ఆడుకోవడానికి కూడా లేదక్క.
అవునరా, నువ్వు మాత్రం బయటికి వెళ్ళొద్దే.
సరే అక్క.
ఎందుకంటే ఈ కరోనా వైరస్ చాలా త్వరగా వ్యాప్తిస్తుందిరా. కాబట్టి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఎవరికైనా 1 మీటర్ దూరంలో ఉండు. అలాగే మాస్క్ ధరించు. అస్తమాను నువ్వు మొహం మీద చేతులు పెట్టుకోవద్దు, సరేనా?
అలాగే అక్క. అక్క, ఏం చేస్తున్నావు అక్క?
ఇంగో నేను ఎంత డబ్బులు పోజేసానో డిబ్బీలో వేస్తున్నాను రా.
అక్క, నాకు ఏదన్నా స్టోరీ చెప్పక్క.
లే, నేను డిబ్బీలో డబ్బులు వేసుకుంటున్నాను, పని చేసుకుంటున్నాను కదా.
ఆ, అదో పెద్ద పని మరి.
నన్ను పని చేసుకున్నవరా.
అక్క ప్లీజ్ అక్క, చెప్పక్క.
సర్లే, ఇక్కడ బాగా ఉక్కపోస్తుంది కదా, బయటికి వెళ్ళొచ్చు.
అక్క, ఈయన ఎవరక్క?
ఈయనేరా, నేను చెప్పాను కదా కాటన్ దొర అని, ఈయనేరా.
అక్క, మరి ఈయన మన ఇండియన్లో కనిపిస్తున్నారు, మన ఇండియన్ ఆయన?
ఆయన మన ఇండియన్ కాదురా, ఆయన ఇంగ్లాండ్ వాసిరా. ఇంగ్లాండ్ నుంచి మన భారతదేశంలో అప్పుడు బ్రిటిష్ పరిపాలన ఉండేది కదా, ఆ పని నిమిత్తమై మన దేశానికి వచ్చారురా.
అవునక్క. అక్క, మరి ఆయన ఎప్పుడు పుట్టారక్క?
ఆయన 1803వ సంవత్సరం మే 15వ తేదీన ఇంగ్లాండ్లో హెన్రీ కాల్వెలీ కాటన్ దంపతులకు పుట్టారురా.
అవునా అక్క?
అవునరా, ఆయన 1818వ సంవత్సరంలో మొదటగా మన భారతదేశానికి రావడం జరిగింది. నీకు చెప్పాను కదా ఈయన ఇంజనీర్ పని నిమిత్తం వచ్చారు అని.
చెప్పావక్క.
ఆ ఇంజనీర్ పనిని మొదటిగా మన మద్రాసు ఉంది కదా, ఆ మద్రాసులో మొదలుపెట్టారు.
ఆ,
అక్కడి నుంచి ఈయన బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసింది అంటే ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మన రాష్ట్రానికి వచ్చింది. ట్రాన్స్ఫర్ అవుతున్న టైంలో మన రాష్ట్రంలో ఏంటంటే కరువులు, ఉప్పెనలు, వరదలు, తుఫాన్లు రావడం వలన అనేక వేల మంది ప్రజలు చనిపోయారురా. అందుకని ఈయనని బ్రిటిష్ ప్రభుత్వం అక్కడ అధికారిగా నియమించింది కదా, అందుకని ఈయనను అక్కడ సర్వే చేసి పేపర్స్ పంపించమని అడిగింది.
అవునక్క.
అప్పుడు కాటన్ గారు ఏం చేశారంటే సర్వే చేసి అక్కడున్న పరిస్థితిని చూసుకుని ఆయనే స్వయంగా పేపర్లు పట్టుకెళ్ళి బ్రిటిష్ ప్రభుత్వానికి ఇచ్చి ఏమన్నారు అంటే, సార్ అక్కడ ప్రజలు ఎన్ని కష్టాలు పడడానికి అస్తమాను ఈ ఉప్పెనలు, వరదలు, తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఈ యొక్క ప్రజలు అక్కడ ఉన్న నీరుని సరిగ్గా ఉపయోగించుకోవడం లేదు. వర్షాకాలంలో ఈ నీరు పొంగి ఆ గోదావరి నీరు మరింతగా పొంగిపోయి ఊర్లోనికి రావడం వల్ల ప్రజలు చనిపోతున్నారని, అలాగే ఎండాకాలంలో నీరంతా ఇంకిపోయి నీరు లేక ప్రజలు కరువుతో చనిపోతున్నారు తెలియజేయడం జరిగిందిరా.
అక్క మరి బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు ఏమన్నారక్క?
బ్రిటిష్ ప్రభుత్వం వారు ఏమన్నారు అంటే, మనం వారికి ధన సహాయం చేయడానికి రాలేదు కానీ వారి దగ్గర ఉన్న ధనాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చాము అన్నారా. అప్పుడు కాటన్ గారు తెలివిగా ఏమన్నారు అంటే, సార్ మనం వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్నాం కదా, ఆ ట్యాక్స్ని ఎక్కువ మొత్తంలో వసూలు చేయొచ్చు అని చెప్పి వారికి సర్ది చెప్పి ఆయన 1846వ సంవత్సరంలో లండన్ నుంచి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ బ్రిడ్జిని 1847వ సంవత్సరం ఏప్రిల్ నెలలో మొదలుపెట్టారా.
అక్క అయితే ఆ బ్రిడ్జి చూద్దాం అక్క.
సరే వెళ్దాం రా. ఇదేరా బ్రిడ్జు.
అక్క చాలా బాగుంది అక్క.
అవునరా, ఈ బ్రిడ్జు మొదటిసారి కట్టినప్పుడు కూలిపోయింది. అయినప్పటికీ రెండోసారి దీన్ని పట్టు వదలకుండా కాటన్ గారు పునఃప్రారంభించారా.
అమ్మో చాలా కష్టం కదక్క రెండోసారి అంటే.
అవునరా, రెండోసారి చాలా కష్టపడి ఈ బ్రిడ్జిని కట్టడం జరిగిందిరా. అంతేకాదురా, ఈ బ్రిడ్జి కడుతున్నప్పుడు కూలీలు ఉంటారు కదా, వారిలో కులము మతము అనే కొన్ని భేదాలు రావడం వల్ల వాళ్ళు పనులు చేయడం ఆపేసేవారురా. అప్పుడు వీరనాయక్ అనే ఒక వ్యక్తి ఏం చేశారంటే, ప్రజల్లో ఈ భేదాలు ఉండకుండా వారికి సర్ది చెప్పి ఆయన జానపద గేయాలు బాగా పాడతారురా. ప్రజలు పనిచేస్తున్నప్పుడు అలసట వస్తుంది కదా, ఆ అలసట తీరడానికి ఈయన జానపద గేయాలు పాడి వారి అలసటని తీర్చారురా.
అక్క వీరనాయక్ గారు అంటే ఎవరక్క?
వీరనాయక్ గారు అనే వ్యక్తి విజయనగర సామ్రాజ్యంలో రాజులు వేటకు వెళ్ళినప్పుడు అక్కడ కాపలాదారుడిగా ఉండేవారురా. ఆయన అక్కడ ఉద్యోగం లేదని చెప్పి ఈ బ్యారేజ్ కట్టినప్పుడు ఏమన్నా ఉద్యోగం ఉంటుందేమోనని ఈ ప్రాంతానికి రావడం జరిగిందిరా. అప్పుడు ఈయన పాటలు పాడడం చూసిన కాటన్ గారు ఈయన ప్రతిరోజు తన ఇంటికి పిలిపించుకొని పాటలు పాడి ఈయనకి దేవుని వాక్యాన్ని కూడా చెప్పేవారురా. అలా వీరనాయక్ గారు దేవునిలో రక్షించబడ్డారు. అంతేకాకుండా కాటన్ గారు వీరనాయక్ గారు ఇద్దరు కలిసి అనేక మందిని రక్షించడానికి పూనుకున్నారా.
అక్క రక్షణ అంటే ఏంటక్క?
రక్షణ అంటే తను చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకొని దేవుడి దగ్గర విడిచిపెట్టడమే రక్షణ అంటేరా.
అక్క అవునా అక్క?
అవునరా. అంతేకాదురా, ఈ బ్యారేజ్ చూసావా ఎంత అందంగా ఉందో. రారా, నా కాళ్ళు పీకుతున్నాయి, నేను కూర్చోవాలి. నేను ఇక్కడ కూర్చుంటాను రా.
అక్క కూర్చున్నాం కదక్క, మళ్ళీ మధ్యలో ఆఫీస్ చెప్పక్క.
సరేరా. ఆయన బ్రిడ్జ్ కట్టడం అయిపోయింది కదా, అది 1852లో అయిందిరా. తర్వాత ఆ యొక్క బ్రిడ్జిలోంచి 5.8 లక్షల ఎకరాలకు నీరు అందించడం జరిగిందిరా.
అవునా అక్క, చాలా ఎకరాలకి అందింది కదక్క.
అవునరా. అంతేకాదు, ఆయన దాన్ని పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఇంకా కొన్ని ఎకరాలు మిగిలిపోయాయని తెలుసుకొని 8.0 లక్షల ఎకరాలకి మళ్ళీ రెండోసారి నీరు అందించడం జరిగిందిరా.
అమ్మో, చాలా ఎకరాలకి అక్క అందించారు కదా.
అవునరా. అంతేకాకుండా ఈ యొక్క పనిలో 10,000 మంది కూలీలు, 500 మంది మేస్త్రులు, 500 మంది వడ్రంగులు కూడా ఎంతో సహకరించారురా.
అవునా అక్క, చాలా మంది పనిచేశారు అక్క అందులో.
అవునరా. అంతేకాకుండా మన ఉభయ గోదావరి జిల్లా ప్రజలు ఇంటికి పావలా చొప్పున 5,000 రూపాయలు పోగు చేసి కాటన్ గారికి ఇవ్వడం జరిగిందిరా. అంతేకాదు, ఈ యొక్క బ్రిడ్జ్ ప్రారంభించినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఆయనకు డబ్బులు ఇచ్చి బ్రిడ్జ్ కట్టమని ప్రోత్సహించిందిరా.
అక్క లైటింగ్స్ బాగున్నాయి అక్క, రా అక్క అక్కడికి వెళ్ళి చూద్దాం.
నడువురా. అవునరా, ఈ లైటింగ్ చాలా బాగుంది.
అక్క మరి సర్ ఆర్ధర్ థామస్ గారు మరి ఎప్పుడు చనిపోయారు అక్క?
ఆయన 1899వ సంవత్సరం జూలై 24వ తేదీన చనిపోయారా.
అక్క మరి ఆయన ఆ బ్రిడ్జి కట్టడం వల్ల చాలా రైతులకి నీరు అందింది కదక్క.
అవునరా. ఆ బ్రిడ్జ్ కట్టడం వల్ల రైతులందరికీ నీరు అందడమే కాక ఆయన వల్లే రా మనం ఈ రోజు అందరము కడుపు నిండా ఆహారం తినగలుగుతున్నాము.
అవునక్క, ఈ స్టోరీ చాలా బాగుంది అక్క. నేను మా ఫ్రెండ్స్ కూడా చెప్తానక్క. ఈ సర్ ఆర్ధర్ థామస్ గారి పార్క్ కూడా తీసుకొచ్చి ఇవన్నీ చూపిస్తానక్క.
సర్లేరా, చాలా సమయం అయింది కదా, ఇంటికి వెళ్దాం నడు.